అందరికీ నమస్తే అండి. నిన్న సాయంత్రం నిన్న ఎనిమిది గంటలకి టీవీ నైన్లోనేమో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి లైవ్ ఇంటర్వ్యూ, ఏబిఎన్లోనేమో చంద్రబాబు నాయుడు గారి లైవ్ ఇంటర్వ్యూ, ఇద్దరిది కూడా సేమ్ టైం, ఇద్దరిది కూడా ఎనిమిది గంటలకే లైవ్ ఇంటర్వ్యూస్. సో ఎవరికి ఎక్కువ వ్యూస్ వచ్చాయి? నూటికి నూరు శాతం జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూకే ఎక్కువ వ్యూస్ వచ్చాయి. నేను కూడా లైవ్లో చూసా, మ్యాక్సిమం అరవై ఐదు వేల వరకు రీచ్ అయింది. లైవ్ వ్యూస్ వాచింగ్ అని ఉంటుంది కదా, అరవై ఐదు వేలకు రీచ్ అయ్యారు హైయెస్ట్. చంద్రబాబు గారు లైవ్ ఇంటర్వ్యూ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల వరకు రీచ్ అయ్యారు. అంటే చూడండి ఎంత తేడా ఉందో చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు లైవ్ ఇంటర్వ్యూకి ఎన్ని వ్యూస్ వచ్చాయనేది చూడండి. సో భారీగా వ్యూస్ వచ్చాయి. దీనికి కారణం ఏమిటి? నిజంగా నిన్న ఇంటర్వ్యూల్లో పోల్చుకుంటే లైవ్ వ్యూయర్స్లో కానీ ఇంటర్వ్యూ రెస్పాన్స్లో కానీ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిదే పైచేయి అయింది. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకు సంకేతమా? ఆంధ్రప్రదేశ్ మూడ్ ప్రజల స్పందనకు సంకేతమా? జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూకి వ్యూస్ ఎక్కువ వచ్చాయి కాబట్టి ఇంకా ఆయన గెలిచేసినట్టేనా? ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందాం, ఉన్నది ఉన్నట్టు ఫ్యాక్ట్స్ చెప్తా. సో దాన్ని వైసీపీ సోషల్ మీడియాలో బాగా హైలైట్ చేస్తున్నారు. Mood of Andhra Pradesh is clear, Y S Jagan interview live streaming fifty one K, Chandrababu Naidu live interview live streaming twelve K అని ఇచ్చారు. ఇది ఫిఫ్టీ వన్ కే అంటే అరవై వేలు, అరవై రెండు వేలు, అరవై ఐదు వేలు కూడా రీచ్ అయింది నేను చూసినప్పుడు. అలాగే నా మిత్రుడు కూడా నాకు పెట్టాడు, ఇదిగో ఏబిఎన్లో ఇలాగే ఉన్న వ్యూస్, జగన్మోహన్ రెడ్డి గారి వ్యూస్ ఇలా ఉన్నాయని చెప్పాడు. సో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూకి వ్యూస్ రావడంలో ఆశ్చర్యం లేదు. దానికి అనేక కారణాలు ఉన్నాయి, నేను ఒకసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి ఎందుకు అన్ని వ్యూస్ వచ్చాయనేది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్వ్యూలు ఇవ్వడం అరుదు. ఆయన ఇంటర్వ్యూలు ఎవరికి ఇవ్వరు, మీడియా ముందుకు రారు కదా, తెలుసు కదా. మీడియా ముందుకు అస్సలు రారు, ఇంటర్వ్యూలు అస్సలు ఇవ్వరు. ప్లస్ ఇది అరుదుగా జరిగే సంఘటన. అదే చంద్రబాబు నాయుడు గారు డైలీ మీడియాలోనే ఉంటారు. ఆయన వారానికి రెండు మూడు సార్లు ప్రెస్ మీట్లు పెడతానే ఉంటారు కదా, వారానికి రెండు మూడు సందర్భాల్లో ప్రెస్ మీట్లు పెడుతూనే ఉంటారు. ప్లస్ ఇంటర్వ్యూలు తరచూ ఇస్తూ ఉంటారు.
తరచూ ఇయర్లీ వన్స్ ఎక్కడో దగ్గర ఏదో ఒక సందర్భంలో ఇంటర్వ్యూస్ ఇస్తూనే ఉంటారు. సో అలాగే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా స్ట్రాంగ్. వాళ్ళు నిన్న సాయంత్రం నుంచే ప్లాన్ చేశారు. నేను సారీ నిన్న మధ్యాహ్నం నుంచే ప్లాన్ చేశారు. సాయంత్రం జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ ఉంది, అందరూ కూడా అన్ని పనులు వదులుకొని ఇంటర్వ్యూ వ్యూ చూడాలి, వ్యూస్ బద్దలైపోవాలి అని వాళ్ళు సోషల్ మీడియాలో టార్గెట్లు పెట్టుకున్నారు. అంటే ఖచ్చితంగా అందరూ ఏ పనులు ఉన్నా సరే సోషల్ మీడియా కార్యకర్తలు అందరూ కూడా ఇంటర్వ్యూ చూడాలి అని వాళ్ళు ముందుగానే టార్గెట్ పెట్టుకున్నారు, ప్లాన్ చేసుకున్నారు, ఈరోజు వ్యూస్తో రికార్డులు బద్దలవ్వాలని. అది గ్రూపుల్లో కూడా, సోషల్ మీడియా గ్రూపుల్లో కూడా బాగా వైరల్ చేసుకున్నారు వాళ్ళు. కానీ చంద్రబాబు గారి అంటే ఇక్కడ strong Y C P social media strong plus pre plan. ఇక్కడ టీడీపీ సోషల్ మీడియా కూడా ఈ చంద్రబాబు గారి ఇంటర్వ్యూని పట్టించుకోలే. ఏముంది, ఎందుకంటే వైసీపీ సోషల్ మీడియా వాళ్ళకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు దొరకరు. ఎన్నికలైనప్పుడు మొన్న ఎప్పుడో పెట్టారు, కానీ టీడీపీ వాళ్ళకి చంద్రబాబు గారు ఎప్పుడూ దొరుకుతూనే ఉంటారు. అపాయింట్మెంట్లు ఇస్తారు, మీటింగులు పెడతారు, వర్క్షాపులు చేస్తారు, ఆఫీసులో దొరుకుతారు. సో వింతేమీ కాదు. పైగా వీళ్ళు ప్రీ ప్లాన్డ్గా లేరు, ప్రీ ప్లాన్ లేదు అసలు. వీళ్ళు టార్గెట్ పెట్టుకోవాలా, ఏముంది చంద్రబాబు గారు ఇంటర్వ్యూ ఓకే కానీ అనేటట్టు వదిలేసరే తప్ప వ్యూస్ రావాలి, మనం ఎక్కువ వ్యూస్ తెప్పించాలి, జగన్మోహన్ రెడ్డి గారికి పోటీగా ఈ ఇంటర్వ్యూ ఉండాలి అని వీళ్ళేమీ ప్లాన్ చేసుకోవాలా. సో ఇవన్నీ ఆలోచించాలి మనం. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్వ్యూలు ఇవ్వడం చాలా అరుదు, చాలా తక్కువ, అసలు అసాధ్యం దాదాపుగా. ప్లస్ ఆయన అస్సలు ప్రెస్ మీట్కి ప్రెస్ మీట్ పెట్టరు, ప్రెస్కి దొరకరు, మీడియాకు దొరకరు, ఇటువంటి ఇంటర్వ్యూలకు దొరకరు. కాబట్టి అరుదుగా లభించే దాని మీద ఆసక్తి ఎక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు ఆయన అరుదు, ఈయన రొటీన్. ప్లస్ ఇందులో ఈయన ఆనిముత్యాలు వదులుతూ ఉంటారు మధ్య మధ్యలో. కొంత టీడీపీ వాళ్ళు కూడా ఈయన ఇంటర్వ్యూనే చూస్తారు. ఉన్నదన్నట్టు చెప్పుకోవాలంటే చాలామంది ఈయన ఇంటర్వ్యూనే చూశారు. టీడీపీ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ చాలామంది చూశారు. ఎందుకంటే ఆయన మాట్లాడు ఏం మాట్లాడతారా, అసలు రజనీకాంత్ గారు ఏం ఏం అడుగుతారు, ఆయన ఏం మాట్లాడతారు, ఏమైనా దొరుకుతాయా, వైరల్ చేయొచ్చు, ట్రోల్ చేయొచ్చు అని ఈయన ఇంటర్వ్యూ చూశారు. ఈవెన్ టీడీపీ వాళ్ళకు కూడా చంద్రబాబు గారు బోర్ కదా. చంద్రబాబు గారు ఎంత అండి, నలభై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నారు. రొటీను రొటీన్ స్పీచ్, అదే డైలాగులు ఉంటాయి, అదే ఇది ఉంటుంది. ఆ ఏబిఎన్ రాధాకృష్ణ గారు క్వశ్చనరీ కూడా అలాగే ఉంటుంది. సో వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి సంభాషణ జరుగుద్ది అనేది ఊహించవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎటువంటి సంభాషణ జరుగుద్ది ఊహించలేరు.
సో అందుకని అరుదైన వాటికే ఎక్కువగా ఆసక్తి ఉంటుంది కాబట్టి, ఆసక్తి చూపిస్తారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూస్ ఇవ్వడం అరుదు కాబట్టి, మీడియా ముందుకు రావడం అరుదు కాబట్టి, ప్లస్ వాళ్ళ సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్ కాబట్టి, అందులోకి వాళ్ళు ముందస్తు ప్లాన్తో, ముందస్తు పక్కా ప్లాన్తో ఉన్నారు కాబట్టి అన్ని వ్యూస్ వచ్చాయి. టీడీపీ ముందస్తు ప్లాన్తో లేదు, టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు పట్టించుకోలేదు, టార్గెట్ చేయలేదు, ప్లస్ ఇంటర్వ్యూలు తరచూ ఇస్తుంటారు, మీడియాకు తరచూ దొరుకుతుంటారు, ప్లస్ ఏబిఎన్ రాధాకృష్ణ గారి ఇంటర్వ్యూలు ఎలా ఉంటుంది అనేది అందరము చూసిందే. సో ఇన్ని తేడాలు ఉన్నాయి. అందుకని జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూకి వ్యూస్ ఎక్కువ వచ్చాయి. సో ఇంటర్వ్యూలో వ్యూస్ ఎక్కువ వచ్చాయి కదా కాబట్టి వైసీపీ గెలిచేసినట్టే అని అనుకోకూడదు, అలా అనుకోవడం తప్పు. అర్థమయ్యే ఉంటుంది. Thank you.